అందరికీ నమస్కారం జూలై పదిహేడు తొలి ఏకాదశి చాలా శక్తివంతమైంది ఏకాదశి పూజ అందరూ చేయండి తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొల ఏకాదశి అని అంటారు తొలి ఏకాదశి చాలా శక్తివంతమైంది ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి అంకితం ఇవ్వబడింది అయితే ఈ సంవత్సరం జూలై పదిహేడవ తేదీన అనగా బుధవారం రోజున తొలి ఏకాదశి వచ్చింది ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెలలోపే తీరిపోతాయి కాబట్టి ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ సంవత్సరం తొలి ఏకాదశి బుధవారం నడువచ్చింది బుధవారం వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది తొలి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి ఇంటి శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళు ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేయండి అలాగే ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు తులసాకులు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో దోషాలన్నీ తొలగిపోతాయి మీ ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి పసుపు రాసి బొట్టు పెట్టండి అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో దేవతలు అడుగు పెట్టాలంటే మీ ఇంటికి మమ్మంది పసుపు నీళ్ళు చల్లండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో దేవతలు అడుగు పెడతారు తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుని పటాలను పసుపు రాసి కుంకుమొట్లు పెడతారు కానీ ఉలయకాశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలి ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎర్రటి పూలతో నిండుగా అలంకరించుకోవాలి తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చేయండి ఈరోజు పూజ చేసేవాళ్ళు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న ప్రమిదిలాగా తయారు చేసుకోవాలి ఈ బియ్యపిండి పిండి నూనె పోసి దీపారాధన చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి దీపాన్ని వెలిగించే ముందు దీపానికి కూడా గంధం రాసి దీపాన్ని వెలిగించాలి ఈ రోజున చేసే పూజలో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది తొలి ఏకాదశి రోజున చేసే దీపారాధనలో నువ్వుల నూనెతో కానీ ఆవునెయ్యితో కానీ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది అలాగే ఈ తొలి ఏకాదశి పూజలో ఏవి ఉన్నా ఏవి లేకపోయినా తులసాకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి ముందు కొన్ని తులసాకులను పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడు పూజల నైవేద్యంగా పానకాన్ని నివేదించండి లేదా ఒక చిన్న బెల్లం మొక్కను నివేదించినా సరే విష్ణువు దేవుడు పులకరించిపోతాడు తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ తమ కాళ్ళకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమొట్టు పెట్టుకోవాలి ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది మరీ ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయని కొడితే మీ ఇంటికి ఎంతో మంచిది ఆ విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తికి వేసి ఆ కొబ్బరికాయని మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి పవిత్రమైన తులయకాశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంట్లో ఎంత తిన్నా తరగిన ఐశ్వర్యం లభిస్తుంది మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆ తులయకాశి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ముందు తాంబూలం పెట్టండి విష్ణుమూర్తికి మీ కోరికలను చెప్పుకుంటూ దేవునికి తాంబూలం సమర్పించండి కాబట్టి ఎవరైతే ఈ తులకాశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వాళ్ళు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి హారతి ఇచ్చి ఓం ఓం నమో భగవతి వాసుదేవ అనే మంత్రాన్ని మనసులో మూడుసార్లు స్మరించుకోండి ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీరు చేసే పూజకి రెట్టు పుణ్యం లభిస్తుంది అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణలు చేయాలి తర్వాత దేవునికి సాంబ్రాణి దూపం వేసి పూజను ముగించాలి తులైకాశి రోజున దేవునికి ఖచ్చితంగా సాంబ్రాణి దూపం సమర్పించాలి తులైకాశి రోజున ఉపవాసం ఉంటే కోడి జన్మల పుణ్యఫలం తెలియక చేసిన పాపాలన్నీ కూడా వినాశనం అయిపోతాయి తొలకాశి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి అలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి జీవితంలో ఉన్న కష్టాలు వ్యాపారంలో ఉన్న నష్టాలు కుటుంబ కలహాలు అనారోగ్య సమస్యలు ఇలా అన్ని సమస్యలు ఉన్నా ఏ సమస్య ఉన్నా కూడా తులకాశి రోజున మీ ఇంట్లో పూజ చేయడం వల్ల ఆ వెంకన్న అనుగ్రహం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ తొలికాశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో బయటికి నిద్రించకూడదు ఇలా చేస్తే మీరు చేసే పూజకు ప్రతిఫలం రాదు అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఉల్లిపాయ వెల్లుల్లి కందిపప్పు మొక్కజొన్న చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలు తినకూడదు అలాగే పురాణాల ప్రకారం మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వారంతో దేవుళ్ళను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు ఆ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిపోయి అలసిపోయినప్పుడు తర్వాత ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటున్నాడు ఈ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు వరం కావాలో కోరుకోమన్నాము